తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. ఫిబ్రవరి 8, 2025 తేదీన ఢిల్లీలోని నేషనల్ సైబర్ భద్రతా పరిశోధనా మండలి మరియు ఏఐసిటిఐ సహకారంతో విఐటిఏపీ విశ్వవిద్యాలయంలో జాతీయ స్థాయి హ్యాకథాన్ ఎక్స్ను విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సమాచార భద్రతా రంగంలో వినూత్న పరిష్కారాలను చర్చించడానికి, అభివృద్ధి చేయడానికి సైబర్ భద్రతా ఉత్సాహికులు, నిపుణులు, విద్యావేత్తలు సమావేశమయ్యారు. ఈ హ్యాకథాన్ను ముఖ్య అతిథిగా విజయవాడ పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు హాజరయ్యారు. గౌరవ అతిథి న్యూఢిల్లీలోని ఎన్సీఎస్సీఆర్ ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ గౌరవ సలహాదారు షేక్ అహ్మద్ మాట్లాడుతూ సైబర్ స్థితిస్థాపకతను బలోపేతం చేయడంలో సహకార ప్రయత్నాల ప్రాముఖ్యతను తెలియజేశారు. విఐటిఏపీ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ ఎస్వి కోటారెడ్డి మాట్లాడుతూ ఈ హ్యాకథాన్లో పాల్గొనే వారిని స్వాగతించారు. సాంకేతిక నైపుణ్యాన్ని పెంపొందించడంలో విశ్వవిద్యాలయం యొక్క నిబద్ధత గురించి మాట్లాడారు.
Because I don't know whether this meeting is about cyber security or cyber crime. So whatever it be, because I'm a policeman and people will talk about cyber security on a very big scale, I thought I would throw light on what is happening in the society about cyber crime. You must have seen a lot of news items in and around, and recently you may be hearing a ringtone cautioning you about cyber crimes, particularly digital arrest and investment frauds. So we need not elaborate what digital arrest is. Cyber fraudsters, they sit in northern India and then they create a big buzz and they'll make you believe that they are from Enforcement Directorate, CBI or Mumbai Police, Delhi Police. And then in fact, they prepare a good room and then they'll make a video call and then they'll make you to believe that it's a police agency, and then they put you under threat. They will tell a lot of lies and then they'll extort money. So this is happening for a quite long time, and in the last 1 year, hundreds of crores, in fact thousands of crores Was robbed by these rascals, and people were panic about this kind of modus.
Delhi ఎన్నికల ఫలితాలపై కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎన్డీఏ కూటమి విజయాల పరంపర కొనసాగుతోందని అన్నారు.
అదేనమ్మా, ఇప్పుడు దీనికి 3-4 కారణాలు ఉన్నాయి. ఒకటి, అరవింద్ కేజ్రీవాల్ గారికి ఆ పార్టీకి 10 సంవత్సరాల అవకాశం ఇచ్చారు. 10 సంవత్సరాల అవకాశం ఇచ్చినప్పుడు డెఫినెట్గా ఒక ప్రాంతంలో విజిబుల్గా క్లియర్గా అభివృద్ధి అనేది కనిపించాలి. మీరు ఢిల్లీ వెళ్ళి చూస్తే ఈ రోజున రోడ్లన్నీ చాలా ఫిల్తీగా ఉన్నాయి. అంటే కనీసం చెత్త తీసుకెళ్లే మెకానిజం కూడా ఆయన బిల్డ్ చేయలేకపోయారు. ఢిల్లీలో ఎంప్లాయ్మెంట్ కోసం చుట్టుపక్కల ఉన్నటువంటి నార్త్ ఇండియన్ స్టేట్స్, ఉత్తరప్రదేశ్ కానీ, బీహార్ కానీ, లేకపోతే హర్యానా నుంచి కానీ చాలామంది వస్తారు. రోజు రోజుకి క్రౌడెడ్ అవుతూ ఉంది. అక్కడ వాటర్ సప్లై కానీ, ఆ జనాభా పెరుగుదలకు కావాల్సిన డ్రైనేజెస్ కానీ, వీటన్నిటిని ఒక ప్రణాళికబద్ధంగా చేసినటువంటి పరిస్థితి లేదు. నేను అక్కడ తిరిగినప్పుడు ఎమ్మెల్యేలు కూడా, అసలు ఎమ్మెల్యేలు వచ్చి ప్రజలతో మమేకమైనటువంటి పరిస్థితి లేదు, వాళ్ళ సమస్యలు తెలుసుకునేటువంటి పరిస్థితి లేదు. సో ఇంకా థర్డ్ టైం కూడా ఇదే గవర్నమెంట్ చూడాలనేది వాళ్ళ ఉద్దేశం కాదు. మీరు అదేవిధంగా ఇటు సైడ్ చూస్తే ఎన్డీఏ కానీ బీజేపీ కానీ మరి 12 లక్షల వరకు ట్యాక్స్ లేకుండా చేయటం, ప్రజలకి కొనుగోలు శక్తిని పెంచే విధంగా వాళ్ళకి డబ్బు పెంచే విధం, ఒక విజన్ తోటి ఇండియాని ప్రపంచంలో ఒక మంచి పొజిషన్కి తీసుకువెళ్ళేటువంటి మోదీ గారి విజన్ కానీ, ఆర్ఎస్ఎస్.
ఢిల్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించినందుకు తుళ్లూరులో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు టపాకాయలు పేలుస్తూ, స్వీట్లు పంపిణీ చేస్తూ సంబరాలు చేశారు. అనంతరం బీజేపీ నాయకులు నీరుకొండ లక్ష్మీనారాయణ, డాక్టర్ హేమసుందర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు కొమ్మినేని సత్యనారాయణ, మార్తా నరేంద్రబాబు, సరిపూడి సాంబశివరావు, తాలూరి వీరయ్య, మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
27 సంవత్సరాల తర్వాత ఢిల్లీ గడ్డపై బీజేపీ జెండా ఎగరవేయటానికి కారణమైన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మరియు ఢిల్లీ ప్రజలకు ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకున్నాం. దీనికి ముఖ్యమైన కారణం ప్రతి ఒక్క దేశ పౌరుడు నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని బలహీనమైన శక్తిగా నమ్మి ఆయనకి ఈరోజు బీజేపీకి పట్టం కట్టారు. అదేవిధంగా అవినీతిలో కూరుకుపోయిన ఆమ్ ఆద్మీ పార్టీని ఇక ఎక్కడా కూడా ప్రజలనేది ఆమోద ముద్ర వేయరని ఈ సందర్భంగా ఢిల్లీ ప్రజలు మరొకసారి రుజువు చేశారు. ఎందుకంటే సాక్షాత్తు కేజ్రీవాలే చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. అదేవిధంగా మరోపక్క ఇండియా కూటమని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ వరుసగా మూడోసారి ఖాతా తెరవకుండా గుండు సున్నాకి పరిమితమైంది. అదేవిధంగా భారత రాజ్యాంగం మీద బీజేపీ మీద అపోహలు చెప్తూ పుస్తకాలు చదివించు భారత రాజ్యాంగాన్ని వీధి వీధులా తిప్పుతూ అవమానించిన కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఈ గతి పట్టింది. అదేవిధంగా ఏ గడ్డమైనైతే రాజ్యాంగం అమలు చేయబడుతుందో అదే గడ్డమే నుంచి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి, ఇండియా కూటమికి ఈ సందర్భంగా గట్టి బుద్ధి చెప్పారని మేము ఇదే సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
Cell co convener. ఈరోజు ఢిల్లీలో ఈ విజయం ఏదైతే ఉన్నదో అది ఢిల్లీ ప్రజలకి చెందుతుందని చెప్పేసి సగర్వంగా తెలియజేసుకుంటున్నాము. ఈ రోజున భారతదేశంలో నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణ పథకాలు కానీ, ఈ రోజున ఉన్నటువంటి ఆర్థిక విషయాలైతేనేమి, ఈ రోజున ప్రజలందరికీ కూడా అంత్యోదయ పథకం కింద ప్రతి ఒక్క మానవుడికి కూడా అందించేటటువంటి పథకాలన్నీ విశ్లేషంగా దేశం మొత్తం అందుతున్నాయి కాబట్టి ఈ ఫలాలు అందువల్ల అత్యంత మెజారిటీతో ఢిల్లీ ప్రజలు గెలిపించారని చెప్పేసి సవనీయంగా తెలియజేసుకుంటున్నాము. ఈ విజయానికి తోడ్పడినటువంటి ఎన్డీఏ కూటమికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.